నమస్తే, మీరు చూస్తున్నది NIREEKSHANA NEWS. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణి యాజమాన్యం తీసుకువచ్చిన అబ్సెంటిజం నూతన సర్క్యులర్ను వెంటనే వెనక్కి తీసుకోవాలని tbgks అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మిర్యాల రాజిరెడ్డి, సురేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, సింగరేణి యాజమాన్యం కొత్తగా తీసుకువచ్చిన అబ్సెంటివ్ సర్క్యులర్తో కార్మికుల్లో తమ ఉద్యోగాలు ఉంటాయా ఊడుతాయా అన్న భయం పట్టుకుందన్నారు. సంవత్సరానికి నూట యాభై హాజరు కంటే తక్కువ ఉంటే భార్యా పిల్లలతో కలిసి కౌన్సిలింగ్కు రావాలని సర్క్యులర్ జారీ చేయడాన్ని tbgks వ్యతిరేకిస్తోందని తెలిపారు. అలాగే ఒక కార్మికుడు నెలలో పంతొమ్మిది రోజులు పనిచేసి ఒక్కరోజు పనిచేయకపోయినా భార్యా పిల్లలతో కౌన్సిలింగ్కు రావాలనడం కార్మికులను ఆందోళనకు గురిచేస్తోందని తెలిపారు. కొత్తగా వచ్చిన అబ్సెంటిజం సర్క్యులర్ ఏడు నెలలుగా మెడికల్ బోర్డు నిర్వహించకపోవడం చూస్తుంటే కార్మికుల సంఖ్యను తగ్గించాలన్న కుట్ర జరుగుతున్నట్లుగా అనుమానాలు వస్తున్నాయని అన్నారు. దీనిపై కార్మికుల ఓట్లతో గెలిచిన గుర్తింపు సంఘం ఏఐటియుసి కూడా యాజమాన్యాన్ని ప్రశ్నించకపోవడం శోచనీయమన్నారు. దీనిపై tbgks పోరాటాలకు సిద్ధమవుతోందని వెల్లడించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో tbgks వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు రామ్మూర్తి, కోశాధికారి చెల్పూరి సతీష్, పానుగంటి సత్తయ్య, పొగాకు రాము, వాసర్ల జోసెఫ్, అన్వేష్ రెడ్డి, సురేందర్, పులిపాక శంకర్, మురళి వెంకటరెడ్డి, రొడ్డ సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఆబ్సెంటిజం సర్క్యులర్పై ఆందోళనలో కార్మిక వర్గం, అంటి ముట్టనట్టుగా గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు. ఇరవై మూడు అక్టోబర్న విడుదల చేసినటువంటి ఆబ్సెంటిజం సర్క్యులర్ కార్మికులని ఆందోళనకు గురి చేస్తుంది, అలాగే భయాందోళనకు గుర్తు చేస్తుంది. ఉద్యోగాలు ఉంటాయా పోతాయా, ఏమవుతుంది, సంస్థ స్థితిగతులు ఏంటి అనేటువంటిది. వాళ్ళు ప్రకటించినటువంటి షెడ్యూల్ చూసినట్లయితే ప్రతి సంవత్సరం జనవరి పదిహేనున ఆబ్సెంటిజం ప్రక్రియ చేపట్టి ఏప్రిల్ ముప్పైన మొత్తం కంప్లీట్ చేసి యాక్షన్ తీసుకోవాలి. అంటే రెండున్నర నెలల్లోనే కార్మికుని వార్నింగ్ లెటర్ నుంచి, సస్పెన్షన్ నుంచి, ఇంక్రిమెంట్ల కోత నుంచి డిస్మిసల్ వరకు రెండున్నర నెలల్లోనే ప్రక్రియ పూర్తి చెయ్యాలి. అంటే అధికారులకు ఇచ్చేటువంటి సూచనలు యాజమాన్యం ఎంత ఇబ్బందిగా భయంకరంగా ఉన్నాయి అనేటువంటిది ఆలోచించండి. ఈరోజు కార్మికుడు ఒక సాలరీ సర్టిఫికెట్ కావాలంటే రెండు రోజులు అయిన సందర్భాలు ఉన్నాయి, దానికి షెడ్యూల్ లేదు. అలాగే మెడికల్ బోర్డుకి అప్లై చేసినటువంటి కార్మికుడు సంవత్సర కాలమైనా అతనికి జీతం లేకున్నా బోర్డుకు పిలువనటువంటిది ఉన్నది, దానికి షెడ్యూల్ లేదు. పదిహేను పదహారు నెలల సర్వీసు మిగిలిపోయి ఉన్నది, ఏడు నెలల నుంచి మెడికల్ బోర్డు పెట్టట్లేదు అని అడిగితే దానికి షెడ్యూల్ లేదు. ఈరోజు రిటైర్డ్ అయి సంవత్సరమైన కాలమైన తర్వాత కూడా అన్ని రకాల ఇంటర్వ్యూలు, టెస్టులు, మెడికల్ పూర్తి అయ్యి ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నటువంటి ఐదు వందల మందికి ఆర్డర్లు ఇవ్వడానికి షెడ్యూల్ లేదు. ఎన్ని రోజులు ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు అనేటువంటిది. ఇలా వందలాది మంది, వేలాది మంది ఉద్యోగాలకు చూసుకుంటూ, మెడికల్ బోర్డుకు చూసుకుంటూ, ఇతర అనేక సమస్యలు, ఇంక్రిమెంట్ సమస్యల నుంచి మొదలుకొంటే, మస్టర్ నుంచి మొదలుకొంటే లీవుల వరకు ఉన్నటువంటి దీనిపైన ఎలాంటి షెడ్యూల్ ప్రకటించలేదు, యాజమాన్యం చర్యలు చేపట్టలేదు. కానీ ఆబ్సెంటిజానికి మాత్రం ఇంత పక్కడ్బందీగా ఈరోజు షెడ్యూల్ విడుదల చేసిందంటే మరి ఏమైపోతుంది సంస్థ, ఎటువైపు వెళ్తుంది? మళ్ళీ పూర్వపు గత రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఒక్కొక్క బాయిలో డిస్మిస్ కేసులు అనేటువంటి ఈరోజు ఏఎల్పీలు అయితేంది, వీకేపీలు అయితేంది, అన్ని మైన్లల్లో డిస్మిస్లు జరుగుతున్నటువంటి ప్రక్రియను అంటే కార్మికుల సంఖ్య తగ్గించాలనేటువంటి నెపంతో ఈరోజు వివిధ రకాలటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగమే ఈరోజు మెడికల్ బోర్డులు కూడా నిర్వహించకపోవడం అయితేంది, నిర్వహించినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం అయితేంది, అలాగే ఆబ్సెంటిజం పేరు మీద విచ్చల విడిగా వెంట వెంటనే ఎంక్వైరీలు చేసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసి అవన్నీ చేసి ప్రక్రియ పూర్తి చేసి డిస్మిస్ చేయాలనేటువంటిది. లేదా మనం పత్రికల్లో చూస్తున్నటువంటి కొన్ని కథనాలు చూసినట్లయితే విఆర్ఎస్ఏ కాదు సిఆర్ఎస్ కూడా ఇద్దామనేటువంటి ఆలోచన ఉన్నట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నటువంటి, అంటే కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ గతంలో అనేక సంస్థలలో ఇచ్చినట్టుగా బిఎస్ఎన్ఎల్ లాంటి సంస్థలకి నీకు నెలకు గింత ఇస్తాం జీతం లాగానే అని కట్టించేటువంటి పద్ధతిని మరి సింగరేణిలో కూడా అమలు చేయబోతున్నదా అనేటువంటి. ఈరోజు ఆబ్సెంటిజం వంద మస్టర్లు మూడు సంవత్సరాలు లేకుంటే డిస్మిస్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి దానికి ఈరోజు నూట యాభై మస్టర్ల కంటే తక్కువ ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఛార్జ్ షీట్లు ఇచ్చేసి క్రానిక్ ఆబ్సెంటిజం కింద గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేటువంటి ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు పంతొమ్మిది మస్టర్లు ఒక నెలలో చేసినటువంటి వాళ్ళకు కూడా ఈరోజు కౌన్సిలింగ్ పిలిచారు నిన్న. అంటే ఆ సర్క్యులర్లో ఏం చెప్తుందంటే, సర్ఫేస్లో పనిచేసే కార్మికుడు ప్రతి నెల ఇరవై మస్టర్లు చేయాలి, అండర్ గ్రౌండ్లో పనిచేసేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదహారు మస్టర్లు చేయాలి అనేటువంటి ఒక నిబంధనను ఆ సర్క్యులర్లో ఉన్నది, గతంలో కూడా ఉన్నటువంటి. కానీ ఒక్క నెలల ఒక్కరోజు తక్కువ ఉన్నా ఆయనను కౌన్సిలింగ్కు పిలవడం అనేటువంటిది ఇది దారుణమైనటువంటి చర్య. ఉదాహరణకి కేటీకే ఎయిటీన్ లైన్లో దాదాపుగా పన్నెండు వందల మంది పనిచేస్తే రెండు వందల డెబ్భై ఎనిమిది మందికి పంతొమ్మిది లేదా పదహారు కంటే తక్కువ మస్టర్లు ఉన్నటువంటి వాళ్ళను కౌన్సిలింగ్కు పిలిచినటువంటిది నిన్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి నెల ఐదవ తారీఖున కౌన్సిలింగ్ చేపట్ట ఐదో తారీఖు లోపు అంటే మూడో తారీఖున జీతం చిట్టి వస్తే అందులో పంతొమ్మిది మస్టర్లు పదహారు మస్టర్ల కంటే తక్కువ ఉన్న వాళ్ళను వెతికి పెట్టి వాళ్ళను ఫోన్లు చేసుడా, లెటర్లు ఇచ్చుడా, నోటీస్ బోర్డులు వేసుడా వేసి ఎంతమందికి ఒక క్లర్కులు కానీ ఒక ఆఫీసర్ కానీ ఫోన్ చేసి వాళ్ళకి ఇన్ఫామ్ చేసి తెల్లవారి నుంచి రావాలి అనేటువంటి ఒక నిబంధన పెట్టి ఐదవ తారీఖు వరకు కౌన్సిలింగ్ కూడా పూర్తి చెయ్యాలి అనేటువంటి. ఇది కార్మికులన్నీ మానసిక ఆందోళనకు గురి చేస్తుంది, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఉన్నది. ఉదాహరణకి పోయిన నెలలో దీపావళి, దసరా పండుగలు వచ్చినటువంటి, అలాగే అనేక ముహూర్తాలుంటే పెళ్లిళ్లకు వెళ్ళినటువంటిది, లేదా తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు చనిపోతే ఆయన ఇంటికి బయటికి రాకుండా పదకొండు రోజులు ఇంట్లో ఉండాల్సినటువంటి పరిస్థితి, లేదా ఎల్టీసీ ఎల్ఎల్టీసీకి లీవ్ లేకున్నప్పటికీ తీర్థయాత్రలకు పోయేటువంటి వాళ్ళు కానీ టూర్లకు పోయేటువంటి వాళ్ళు కానీ, కుటుంబ సభ్యులలో ఎవరైనా సిక్ అయినట్లయితే కుటుంబ పెద్దగా ఉన్నటువంటి అతను తండ్రి ఉద్యోగం కొడుకు వచ్చినప్పుడు కొడుకు బాధ్యత తీసుకొని తల్లిదండ్రులను పట్టుకొని పిల్లల్ని పట్టుకొని పోయి ఏదన్నా ఆరోగ్యరీత్యా హాస్పిటల్కు వెళితే నాలుగైదు రోజులు ఆబ్సెంట్ అయితే, ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు ఉన్నటువంటి నెలలో ప్లేడేలు పోగా పిహెచ్డీలు పోగా ఈరోజు పంతొమ్మిది అంటే ఐదు ఆరు మస్టర్లు తక్కువ చేస్తే కూడా నువ్వు ఫ్యామిలీతో కౌన్సిలింగ్కు రా అనేటువంటి నిబంధన ఇది కార్మికుడిని మోటివేట్ చేస్తుందా, డిమోటివేట్ చేస్తుందా? ఉత్తమ కార్మికుణ్ణి కూడా ఇందులోకి నిన్న జరిగినటువంటి కౌన్సిలింగ్కి పిలువబడినటువంటి వాడు మూడు వందల మస్టర్ల కంటే ఎక్కువగా దాదాపుగా ఒక పది సంవత్సరాలు చేసినటువంటి కార్మికుడు కూడా ఈరోజు పంతొమ్మిది మస్టర్లు పద పదిహేను మస్టర్లు ఉన్నాయని కౌన్సిలింగ్కు పిలిచినటువంటి విధానం.
అలాగే గత కేటీకే ఎయిటీన్ లైన్లో గత రెండు సంవత్సరాలలో రెండు వందల డెబ్బై ఎనిమిది రెండు వందల ఎనభై మస్టర్లు ఉన్నటువంటి అతను ఈ సంవత్సరం కూడా అక్టోబర్ వరకు రెండు వందలకు పైగా మస్టర్లు చేసినటువంటి వాడు ఒక్క నెలలో పంతొమ్మిది మస్టర్లు చేసినవని పిలవడం అనేటువంటిది ఏంటి? ఎటువైపు ఆలోచిస్తున్నది? నీ సర్క్యులర్ మరి అర్థమైతలేదా? అయోమయంలో ఉన్నారా? మరి పైరోడు ఏది చెప్తే అదే తూచా తప్పకుండా చేద్దామనేటువంటి ఆలోచన. అందుకే దీనిపైన స్పందించి ఐఆర్జిఎం ఎవరైతే ఉన్నారో కవితానాయుడు గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది, ఐఆర్ సిబ్బందికి కూడా ఫోన్ చేయడం జరిగింది. దీనిపైన మీరు స్పందించకపోతే కార్మిక వర్గం డిమోటివేట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఉత్తమ కార్మికులు కూడా నేను పనిచేస్తే ఏదా ఇదా నాకు ఇచ్చినటువంటి లెటరు అనేటువంటిది, నన్ను కౌన్సిలింగ్కి రమ్మన్నటువంటిది. అంటే లీవులు పెట్టుకున్నటువంటి వాడు రెండు వందల లీవులు నూట యాభై లీవులు ఉన్నటువంటి వాడు కూడా లీవులు పెట్టుకున్నటువంటి వాడిని కూడా నువ్వు కౌన్సిలింగ్ పేరు మీద పిలవడము అని అంటే వందలాది మంది ఒక్కొక్క బాయికి పిలుస్తుంటే వేల మందిని కౌన్సిలింగ్కు పిలుస్తుంటే ఏంటి నువ్వు చేసేటువంటి ప్రక్రియ అనేది? ఈరోజు ఉత్పత్తి మీద నువ్వు దృష్టి పెట్టాల్సినటువంటిది ఇలా వేధింపులకు గురి చేస్తే అటువంటిది ఎటువైపు వెళ్తుంది అనేటువంటిది. అంటే ఒక రక్షణ అనేటువంటిది ఏమాత్రం కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. బాయిలల్లో కాదు, ఓపెన్ కాస్ట్లో కాదు, డిపార్ట్మెంట్లలో కూడా ఈరోజు చనిపోయినటువంటి సందర్భాలు. నీకు కాలనీలలో పైనుంచి రూఫ్ కోలి సైడ్లో కూడా గోడలు కూడి దెబ్బలు దాకుతున్నటువంటి పరిస్థితి. కోల్ కారిడార్ రోడ్డు మీద వారానికి ఒక్కరోజు చనిపోతున్నారు, ఒక్క చనిపోతున్నటువంటి పరిస్థితి. వీటిని పట్టించుకోవట్లేదు. ఈరోజు సురేంద్రపాల్ ఈపీ ఆపరేటర్ ఓసీ త్రీలో పనిచేసే అతను, ఆయనకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగితే సంవత్సరం క్రితం జరిగితే ఆయనను అడ్వైజ్డ్ మెడికల్ బోర్డుకు పెట్టి ఆయన చనిపోయేంత వరకు కూడా పిలువలేనటువంటి పరిస్థితి ఉన్నట్లయితే ఇదేనా నువ్వు ఈ యొక్క ఆబ్సెంటిజం సర్క్యులర్లు ఇచ్చి వేధింపులు చేసి? అంటే గతంలో చంద్రబాబు నాయుడు కదా విజన్ ట్వంటీ ట్వంటీ ప్రకారం ఇరవై వేల మంది కార్మికులు మాత్రమే సంస్థలో ఉండాలి అని అంటే కేసీఆర్ గారు వచ్చినాక మరి ఈ సంఖ్యను పెంచిండు. కార్మికులందరికీ కూడా పంతొమ్మిది వేల మంది కుటుంబాలలో వెలుగు నింపి వాళ్ళకు జీవితాలు ఇచ్చినటువంటి దాన్ని కూడా తీసివేసి కొత్తగా వచ్చిన పిల్ల వాళ్ళని ఈ విధంగా ఆబ్సెంటిజం పేరు మీద తీసివేయాలనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉందా? లేదా రెండు వేల ఇరవై ఆరు విజన్ ట్వంటీ ట్వంటీ సిక్స్ పెట్టుకొని ఈ కార్మికుల సంఖ్యను సింగరేణిలో ఇరవై ఐదు వేలు మంది మాత్రమే చెయ్యాలి అనేటువంటి ఆలోచనతో ఏమన్నా ఉన్నదా?
నువ్వు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏదైతే ఈఓఐని మొన్న ఇచ్చినటువంటిది కూడా ఈరోజు ఆందోళనకు, ఈ సర్క్యులర్కి బలాన్ని చేకూరుస్తుంది. అందుకే కార్మిక వర్గం అంతా ఆందోళన ఉన్నది. నువ్వు ఈఓఐలో సంస్థ స్థితిగతులను పరిశీలించి ఒక నివేదికని ఇవ్వాలి అనేటువంటిది ఏదైతే కోరినవో, అంటే నువ్వు ఏదైతే చెప్పదలుచుకున్నావో నువ్వు చెప్తే కార్మిక వర్గం వినట్లేదు, మార్పు రావట్లేదు అనేటువంటి ఆలోచనతోటి నువ్వు ఈఓఐలో సంస్థ ద్వారా నువ్వు చెప్పాలనుకున్నటువంటిది వాళ్ళ నోటి ద్వారా చెప్పించాలనేటువంటి ప్రక్రియన దీంట్లో కాంగ్రెస్ సర్కార్ యొక్క కుట్ర కూడా కనిపిస్తూ ఉన్నది. కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేద్దామనేటువంటి ఆలోచన ఇదేనా అనేది? కేసీఆర్ గారు పంతొమ్మిది వేల మందికి సింగరేణిలో ఉద్యోగాలు ఇస్తే వీళ్ళ తీసివేయాలనేటువంటి ఆలోచన, లేదంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సింగరేణి పైన ఏ విధంగా చేసిందో మనం చూసాం. అనేక సార్లు విఆర్ఎస్ గోల్డెన్ హ్యాండ్ షేక్ పెట్టినటువంటి సందర్భం అయిపోయింది. అలాగే లో ప్రొడక్టివ్ వర్క్ మెన్ అనేటువంటిది, అంటే ఇదే ఇప్పుడు ఏదైతే సర్క్యులర్ ఇచ్చిందో సింగరేణి యాజమాన్యం, ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు జరిగినటువంటి ప్రక్రియని, ఎవరైతే తక్కువ మస్టర్లు చేసి వాళ్ళ వలన ప్రొడక్షన్ నష్టం జరుగుతుంది అనేటువంటి దాంట్లో పది సంవత్సరాల పాటు నెలకు నాలుగు వేల చొప్పున డబ్బులు ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపించినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. అలాంటిదే మరి మళ్ళీ ఏమన్నా చేయబోతున్నదా? సిఆర్ఎస్తో పాటుగా ఇలా ఏజ్డ్ వాళ్లకు, అలాగే యూత్కు కూడా మరి ఇలాంటిది ఏమన్నా చేయబోతుందా? అందుకే జాగ్రత్తగా కార్మిక వర్గం అంతా కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది, కలిసికట్టుగా పోరాటం చేయాల్సినటువంటి ఉన్నది. ఎందుకంటే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పట్టించుకోవట్లేదు. పైరవీలకు మాత్రమే, ఫ్రీ మస్టర్లకు మాత్రమే పరిమితమైనటువంటి ఏఐటీసీ ఐఎన్టీయూసీ నాయకులు వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థమైతే ఒక్కడు కూడా నోరు విప్పనటువంటి పరిస్థితి. దీన్ని ఈ యొక్క ఆబ్సెంటిజం సర్క్యులర్ను స్వాగతించింది ఏఐటీసీ అంటే అర్థమవుతుంది కార్మికుల పట్ల వీళ్ళ చిత్తశుద్ధి ఏంటి అనేటువంటిది. అలాంటి సంఘం ఇది ఐదవ తారీఖున జరిగినటువంటి, నాలుగవ తారీఖున జరిగినటువంటి కౌన్సిలింగులో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా కూర్చుండి కార్మికులను ఎందుకు రాలేదని వేధిస్తుంటే కూడా మాట్లాడనటువంటిది. భూపాల్పల్లిలో చూస్తే కార్మిక వర్గం అంతా కూడా తిరగబడింది, ఏంటి ఈ కౌన్సిలింగు అనేటువంటిది, ఇంత దారుణంగా ఉంటుందా? ఒక మూడు వందల మస్టాలు చేసినటువంటి వానికి కూడా ఒక్కరోజు తక్కువ ఉంటే కూడా కౌన్సిలింగ్ పిలవడం, అది భార్య పిల్లలతోటి రావాలి అనేటువంటి చెప్పడం. ఈ కౌన్సిలింగులో ఇప్పటి వరకు ఏమన్నా దాని ద్వారా ఫలితం వచ్చిందా కూడా ఆలోచించాలి.
కౌన్సిలింగ్లో నా బాధ చెప్పుకున్నా, కాలు బాగలేకనో చెయ్యి బాగలేకనో నేను పని చేయలేకపోతున్నా, అండర్ గ్రౌండ్ దిగలేకపోతున్నా, లేకపోతే support men, coal cutting, line men, timber men లాంటి పని చేయలేకపోతున్నా, కొద్ది రోజులు సర్ఫేస్ ఇవ్వమంటే ఏ రోజన్నా ఇచ్చినటువంటి సందర్భం ఉన్నదా? మరి అలాంటిది నువ్వు లేకుండా ఏమాత్రం కూడా చెయ్యకుండా ఈరోజు కౌన్సిలింగ్ పేరు పైన కాలయాపన చేస్తూ కార్మికులను డిస్మిస్ చేయాలి, లేకపోతే లెటర్లు ఇవ్వాలి, మానసికంగా వేధించాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ సర్క్యులర్ని ఉపసంహరించుకోవాలి వెంటనే. లేదనంటే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ముందుంటుంది. ముందుండి ఉద్యమ కార్యాచరణ ప్రకటించి వచ్చే నెల ఇలాంటి కౌన్సిలింగులు వేధింపుల పేరు మీద జరిగినట్లయితే ఖబర్దార్ సింగరేణి యాజమాన్యమా, కార్మిక వర్గం అంతా కన్నెర్ర చేస్తుంది, ఆందోళనకు ఉంటుంది. మళ్ళీ మునుపటి రోజులని మళ్ళీ గుర్తు తీసుకొచ్చేటువంటి విధంగా తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే కార్మిక వర్గం అంతా కలిసి పనిచేసిందో అదే విధంగా కలిసి పనిచేసేటట్టుగా కూడా ముందుంటుంది, నిర్ణయం తీసుకుంటుంది అని తెలియజేస్తా ఉన్నాను.
ఒక రాక్షస సర్క్యులర్ తీసుకురావడం మాత్రమే కాకుండా ఆ సర్క్యులర్ ఇచ్చిన వెంటనే ప్రతి నెల తప్పనిసరిగా ఇరవై మస్టర్లు చేయాలి, ఆ ఉపరితలంలో అయితే అండర్గ్రౌండ్ అయితే పద చేయాలని చెప్పి ఇప్పుడు కౌన్సిలింగ్లు ఇచ్చింది. అందులో ఇంతకితం అన్నగారు చెప్పినట్టు భూపాలపల్లిలో ఒక కార్మికుడు ప్రతి సంవత్సరం మూడు వందలు రెండు వందల ఎనభై చేస్తున్నాడు. అతనికి పదకొండు రోజులు క్యాజువల్ లీవ్ ఉంది, ఇంకా రెండు నెలలు అయితే క్యాజువల్ లీవ్ అక్కడ ల్యాప్స్ అవుతుంది. ఆ సమయంలో అతని కొడుకుకు వేరే ఎమర్జెన్సీ పని ఉండి ఆరు రోజులు లీవ్ పెట్టుకున్నాడు. ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాలేదు. ఆరు రోజులు లీవ్ పెట్టుకొని పంతొమ్మిది రోజులు డ్యూటీ చేసినా కూడా అతన్ని కౌన్సిలింగ్కు భార్యతో సహా రావాలని చెప్పడం దారుణం. ఇందారం మైన్లో అగ్గు తిరుపతి అని ఒక ఎలక్ట్రీషియన్ ఈ లీవులు పెట్టుకున్నాడు. అతను లీవులు పెట్టుకోగా పంతొమ్మిది రోజులు యాక్టివ్ యాక్చువల్ మస్టర్లు ఉన్నాయి. ఒకవేళ నువ్వు ఆబ్సెంటిజం కంట్రోల్ చేయాలంటే లీవులు బొంగ ఎన్ని ఆబ్సెంట్లు అవుతున్నాయి, ఆబ్సెంట్లు ఎక్కువ అయితే వాళ్ళని కౌన్సిలింగ్ పిలిస్తే అర్థం ఉంది. కానీ ఇట్లా క్యుములేటివ్ మస్టర్స్ ఈ సంవత్సరం ఇప్పటి వరకు మనం అక్టోబర్లో మస్టర్ల మీద ప్రాతిపదిక మీద మీరు కౌన్సిలింగ్ పిలిచినప్పుడు దానికన్నా ముందు సెప్టెంబర్ వరకు ఆ కార్మికుడు ఎన్ని మస్టర్లు చేశాడు? ప్రతి నెల ఇరవై అనుకున్నా ఇరవై యావరేజ్లా తొమ్మిది నెలల పద్దెనిమిది నూట ఎనభై దాటింది వాళ్ళకు. అట్లాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి చేస్తే ఈ సర్క్యులర్ ఇచ్చిన తర్వాత కార్మికులతో గెలిచిన సంఘమైన ఈ గుర్తింపు సంఘం ఇది అన్యాయం అని మాట్లాడాల్సింది పోయి సేమ్ అదే దాని మీద కార్మికులు అసంతృప్తి ప్రకటిస్తే రాజ్ కుమార్ గారు, ఏఐటీసీ జనరల్ సెక్రటరీ గారు కంపెనీని దారిలో పెట్టుకురావడానికి, కార్మికుల లోపల క్రమశిక్షణ తీసుకురావడానికి ఈ సర్క్యులర్ విడుదల చేయడం అని జరిగింది అని అనడం నిజంగా అత్యంత దారుణం. దానికి ఏఐటి ఐఎన్టీయూసీ త్యాగరాజు గారు కూడా ఆ మాట మాట్లాడిండ్రు. అది మొత్తం ప్రెస్లో మీరు అందరూ చూసి ఉంటారు. కార్మికులు ఈరోజు మొత్తం నిరసన బాట పడుతున్నారు కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అయితేనే మమ్మల్ని కాపాడుతాను. ఈరోజు బాయిల మీద అవుతున్నాయి, కొన్ని బాయిల మీద ఈరోజు ధర్నాలైనాయి. మేము కూడా అధిష్టాన వర్గం అందరం కలిసి కేంద్ర కార్యవర్గం కూర్చొని దీని మీద పోరాట పటిమ చేస్తాం. యాజమాన్యం కూడా ఆలోచించాలి. ఒకవేళ అతన్ని రెగ్యులర్గా ఆబ్సెంటిజం అంటే అతన్ని కౌన్సిలింగ్ పిలిస్తే అర్థం ఉంది.
మా సమయంలో కూడా కౌన్సిలింగ్ పెట్టినాం. ఎవరికి నిల్లు మస్టర్లు, యాభై బిలో మస్టర్లను పిలిపించి యాజమాన్యంను వాళ్ళ భార్య పిల్లల దగ్గర కూర్చోబెట్టి అవసరమైతే అతనికి సర్ఫేస్ జాబ్ ఇచ్చి అతని ఉద్యోగాలు కాపాడినాం అన్ని సంవత్సరాల. ఏదైతే tbgks రెండు వేల పన్నెండులో రాకముందు ఒక్క సంవత్సరం వంద లేదని కూడా నిర్దాక్షిణ్యంగా పదివేల మంది ఐఎన్టీయూసీ ఏఐటీసీ జమాన్ల ఆబ్సెంటిజంలో డిస్మిస్ అయినరు. అట్లా కాకుండా మా సమయంలో ఎవరైనా ఆబ్సెంట్ అయితే అతని పరిస్థితి ఏంది, అతని కుటుంబ పరిస్థితి ఏంది, హెల్త్ కండిషన్స్ ఏమున్నాయి కనుక్కొని కౌన్సిలింగ్ పెట్టించి అతనికి జాబ్ మళ్ళీ వచ్చేటట్టుగా చేసినాం. వాళ్ళు ఆబ్సెంటిజం మీద డిస్మిస్ చేసిన వాళ్ళని కూడా మూడు దఫాలుగా ఒకసారి మూడు వందల మందిని, ఒకసారి ఐదు వందల మందిని, ఒకసారి మళ్ళీ మూడు వందల మందిని రీఅపాయింట్ చేసిన ఘనత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఉంది. కాబట్టి వెంటనే ఈ రాక్షస సర్కులర్ను ఇట్లా వాళ్ళు ఉపసంహరించకుండా యాజమాన్యం పోరుబాట పడుతుంది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అని తెలియజేస్తుంది.
మన నిరీక్షణ news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.